Hi friends, welcome back to my channel. ఈరోజు ఎంతో టేస్టీ అయిన కొబ్బరి అన్నం ఎలా తయారు చేయాలో తెలుసుకుందాం. ఈ కొబ్బరి అన్నం తయారు చేసి పిల్లలకు కానీ పెద్దలకు కానీ ఒకసారి పెడితే ఎంతో బాగుందని మరీ మరీ పెట్టుకుని తింటారండి. కొబ్బరి అన్నం కావాల్సిన పదార్థాలు ముందుగా 3 గ్లాసుల బియ్యాన్ని తీసుకొని నానబెట్టుకొని కడిగి పక్కన పెట్టుకోవాలి. ఆ తర్వాత కొబ్బరిని ముక్కలు కోసి మిక్సీ పట్టుకొని కొంచెం వాటర్ పోసుకొని బాగా ఒక క్లాత్లో కానీ నెట్లో కానీ వేసుకొని చక్కగా వడకెట్టుకుంటే కొబ్బరి పాలు రెడీ అవుతాయి. ఈ కొబ్బరి పాలలో చాలా ప్రోటీన్స్, విటమిన్స్ ఉంటాయండి. దీనిలో కూడా పిల్లలు ఇలా పట్టించడం వల్ల కూడా చాలా ఉపయోగాలు ఉన్నాయి. దీనికి కావాల్సిన పదార్థాలు: 2 ఉల్లిపాయలు పొడవుగా కోసుకొని పక్కన పెట్టుకోవాలి. 2 పచ్చిమిర్చి, ఒక బంగాళదుంప, కొత్తిమీర, పుదీనా ఇవన్నీ కోసుకొని పక్కన పెట్టుకుని ఉంచుకోవాలి. 2 కొబ్బరి అన్నానికి కావాల్సిన గరం మసాలాలు: షాజీరా, మరాఠీ మొగ్గ, లవంగాలు, స్టార్ అనీస్, దాల్చిన చెక్క, అనాస పువ్వు, యాలకులు, బిర్యానీ ఆకు ఇవన్నీ కూడా హోల్ గరం మసాలా తీసుకోవాలి. అల్లం వెల్లుల్లి సమపాలల్లో తీసుకొని మెత్తని పేస్ట్ చేసుకొని అందులో కొంచెం పసుపు వేసుకొని పేస్ట్ చేసుకొని ఉంచుకోవాలి. అల్లం, సాల్ట్, ఆయిల్ కూడా యూజ్ అవుతుంది. ఇందులో నెయ్యి వేస్తే ఈ బిర్యానీ ఇంకా కొబ్బరి అన్నం ఇంకా చాలా టేస్టీగా ఉంటుందండి. ఇక ప్రాసెస్లోకి వెళ్ళిపోదామా ఫ్రెండ్స్. ముందుగా బాండిల్ తీసుకొని స్టవ్ వెలిగించి బాండిల్ తీసుకొని బాండిల్ పెట్టుకొని వేడి చేసుకోవాలి. ఇది హీట్ అయిన తర్వాత అందులో 2 టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకోవాలి. అందులో కొంచెం ఆయిల్ కూడా వేసుకోవాలి. నెయ్యి ఆయిల్ వేసడం వల్ల కొంచెం తక్కువగానే వేసుకోవాలండి, ఎందుకంటే కొబ్బరిలో ఆయిల్ ఉంటుంది కాబట్టి మనకి ఈ ఆయిల్ ఎక్కువ పట్టదు కాబట్టి కొంచెం నెయ్యి కొంచెం ఆయిల్ వేసుకోవాలి. అలా ఇది హీట్ అయిన తర్వాత ఇందులో ఇలా ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇందులో హోల్ గరం మసాలా అనేది తీసుకొని వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకొని ఇవి రోస్ట్ అయిన తర్వాత ఈ ఫ్లేవర్ అంతా కొంచెం స్మెల్ వచ్చిన తర్వాత ఇందులో ముందుగా కోసుకున్న 2 ఆనియన్స్ పొడవుగా చీల్చి పెట్టుకున్నవి వేసుకొని బాగా వేయించుకోవాలి. ఈ ఉల్లిపాయ బాగా వేయడానికి కొంచెం సాల్ట్ కూడా వేసుకుంటే ఈ ఉల్లిపాయలు బాగా త్వరగా వేగుతాయి. ఇవి బాగా వేయించి దోరగా అయ్యే వరకు వేయించుకోవాలి. ఇవి దోరగా వేగి బ్రౌన్ కలర్లో వచ్చిన తర్వాత చూడండి, ఇందులో 1 టేబుల్ స్పూన్ పెద్ద టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని పచ్చి వాసన పోయేంత వరకు వేయించుకోవాలి. ఇది అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చి వాసన పోయే వరకు వేయించుకోవాలి, లేదంటే ఇది బిర్యానీ స్మెల్ అల్లం వెల్లుల్లి పేస్ట్ పట్టేస్తుందండి రైస్. అల్లం వెల్లుల్లి పేస్ట్ బాగా వేగిన తర్వాత ఇందులోనే ముందుగా చీల్చి పెట్టుకున్న పచ్చిమిర్చిని కూడా వేసుకొని వేయించుకోవాలి. ఈ పచ్చిమిర్చి వేయించి ఇదే కారం అండి, మనం కొంచెం పచ్చిమిర్చి ఎక్కువగానే పడతాయి దీంట్లో, మనం కారం వేయం కాబట్టి ఈ పచ్చిమిర్చి కారమే మనకి రైస్లోకి తెలుస్తుంది.
ఇందులోనే మనం కోసి పెట్టుకున్న బంగాళదుంపలు కూడా వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇది ఎక్కువ బంగాళదుంప ఎక్కువ ఉడకవసరం లేదు, ఎందుకంటే మనం నీళ్లు వేస్తాం కదా, అందులో బాగా ఉడికిపోతుంది. జస్ట్ వేగితే సరిపోతుంది. దీన్ని వేగేంత వరకు ఉంచుకోవాలి. ఇవి బాగా వేగిన తర్వాత 1 టేబుల్ స్పూన్ ధనియాల పొడి, అర టేబుల్ స్పూన్ జీలకర్ర పొడి, కొంచెం సాల్ట్ వేసుకొని బాగా వేపుకోవాలి. ఈ ధనియాల పొడి, జీలకర్ర పొడిని దీనికి టేస్ట్ బాగా కనిపిస్తుంది. ఇంకా మనం ఏ మసాలాలు కూడా ఇంకా వేయమండి. ఇందులో రుచి తగినంత సాల్ట్ కూడా ఇందులోనే వేసుకోవాలి. మీకు తగినంత వేసుకోండి, లేదంటే తర్వాత మళ్ళీ వేసుకుందరు. ఇవన్నీ వేసుకున్న తర్వాత బాగా కలిపెట్టిన తర్వాత దీంట్లోనే తరిగి పెట్టుకున్న పుదీనా, తరిగి పెట్టుకున్న కొత్తిమీర కూడా వేసుకొని బాగా కలుపుకోవాలి. ఈ పుదీనా వేసుకోవడం వల్ల ఈ రైస్కి ఫ్లేవర్ బాగా పడుతుంది. ఈ బాగా పట్టడం వల్ల రైస్ కూడా చక్కగా బిర్యానీ రుచితో చాలా అద్భుతంగా ఉంటుందండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఈ మసాలాలన్నీ బాగా వేగిన తర్వాత ముందుగా మనం కొబ్బరి ముక్కలను తీసుకుని మిక్సీ పట్టుకొని పాలు చేసుకున్న దాన్ని కొబ్బరి పాలని ఇందులో వేసుకోవాలి. ఇవి వేసుకొని బాగా కలుపుకొని ఇందులోనే సాల్ట్ సరిపోయిందో లేదో చూసుకొని మరింత సాల్ట్ వేసుకోవాలి. తర్వాత మనం కొబ్బరి పిండేసిన తర్వాత కొబ్బరి పిప్పు కూడా ఉంటుంది కదండి, కొంచెం కొబ్బరి పిప్పు కూడా ఇందులో వేసుకోవడం వల్ల మనకు కొబ్బరి టేస్ట్ బాగా తెలుస్తూ ఉంటుంది. ఇది వేసి బాగా కలిపెట్టుకొని మూత పెట్టుకొని మరిగించుకోవాలి. ఇవి బాగా మరిగిన తర్వాత ముందుగా మనం నానబెట్టుకున్న బియ్యాన్ని కూడా వేసుకొని బాగా కలుపుకోవాలి. ఎక్కువసేపు కలపకూడదండి, కొంచెం లైట్గానే కలపాలి. కలపడం వల్ల బియ్యం ముద్ద ముద్దగా అయ్యి ముక్కలు విడిపోయే ఛాన్స్ ఉంది. ఈ ముక్కలు విడిపోకుండా ఉండాలంటే లైట్గా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత మూత పెట్టి కొంచెం మీడియం ఫ్లేమ్లోనే ఉంచుకొని ఉడికించుకోవాలి. లేదంటే ఇది బాగా పేస్ట్ అయిపోయి ముద్దలాగా అయిపోతుంది. మనం బియ్యం పోసుకున్న తర్వాత మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలండి, లేదంటే ఇది అడుగట్టేస్తూ ఉంటుంది. అడగట్టకుండా చక్కగా ఉడకాలంటే మధ్య మధ్యలో లైట్గా కలుపుకుంటూ ఉండాలి. ఇలా కలుపుతుండగా మూత పెట్టి ఉడికిన తర్వాత ఇదిగోండి చూడండి ఎంత బాగుందో, చక్కగా పొడి పొడిలాడుతుంది. కానీ వెంటనే మనకైతే కొంచెం ముద్దగానే కనిపిస్తుంది. ఇది ఉడికిన తర్వాత మూత పెట్టి ఒక 10 నిమిషాలు వదిలేసిన తర్వాత ఈ నీరన్నీ అబ్జర్వ్ చేసుకుని చక్కగా పొడి పొడిలాడుతూ ఉంటుందండి. అంతే, టేస్టీ టేస్టీ అయిన కొబ్బరి అన్నం ఒకసారి వండుకొని చూడండి, ఎలా వచ్చిందో నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. నేను ప్రతిదీ కూడా పిన్ టు పిన్ మీకు అన్నీ చెప్తాను. నాకు ఏదన్నా సలహాలు, మీకు ఏమన్నా సలహాలు ఉన్నా సందేహాలు ఉన్నా కామెంట్ రూపంలో తెలియజేయండి. చివరిగా కొంచెం నెయ్యి పోసుకొని మూత పెట్టుకొని ఒక 10 నిమిషాలు కొత్తిమీర పుదీనా కూడా చిమ్ముకొని ఒక 10 నిమిషాలు అలాగే బాగా చిమ్నీలో ఉంచేసేయాలి. ఉంచిన తర్వాత కట్టేసిన తర్వాత కూడా వెంటనే తీయకూడదండి. కొంతసేపు ఆగిన తర్వాత తీసిన తర్వాత ఇది పొడి పొడిలాడుతుంది. ఇప్పుడైతే ముద్దగా కనిపిస్తుంది వేడి మీద. చల్లారిన తర్వాత మాత్రం చాలా చక్కగా పొడి పొడిలాడుతూ మెతుకు మెతుకున్నట్టు ఉంటుంది. వేడిగా మాత్రం కొంచెం తీయకూడదు, మూత పెట్టుకుని ఉంచాలి. అంతే, వేడి వేడిగా టేస్టీగా ఉండి కొబ్బరి అన్నం. ఒకసారి మీ ఇంట్లో ఎలా ట్రై చేసి చూడండి, ఎలా వచ్చిందో నాకు కామెంట్ రూపంలో తెలియచేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి మా అబ్బాయి ఎంత బాగా అలంకరించారో, తనకి చాలా బాగా నచ్చిందని వేడివేడిగా ఉన్నప్పుడే తినేసాడండి. ఈ ప్లేటులో చూడండి డెకరేషన్ అది ఎంత బాగా చేశాడో. మీకు ఇంకేమైనా వీడియోలు కావాలంటే నాకు తెలియచేయండి, కామెంట్ రూపంలో తెలియచేయండి. బాయ్ ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేసుకోండి.